వ్యూవర్స్, మనం వచ్చేసి Pune Maharashtra గవర్నమెంట్ Telugu సరళ భారతి ఐదవ తరగతి చూస్తూ ఉన్నాము. నేను పాఠాలు చెప్తాను. ఎవరు పాఠాలు చెప్పేది? ఎవరు? ఉపాధ్యాయుడు అనమాట. నేను ఉత్తరాలు రాసి ఇస్తాను. ఎవరు? తపాలా బంట్రోతు. నేను బట్టలు కుడతాను, దర్జీ అనమాట. దర్జీని బట్టలు కుట్టే అతన్ని దర్జీ అంటారు. నేను పరీక్ష చేసి మందులు ఇస్తాను, వైద్యురాలు లేకపోతే వైద్యుడు. తర్వాత వచ్చేసి నేను కుండలు చేస్తాను. కుండలు చేసే వాళ్ళని ఏమంటారంటే కుమ్మరి అని అంటారు. నేను వెండి బంగారం నగలు చేస్తాను, వారిని ఏమంటారంటే కంసలి అంటారు. నేను కొయ్యే సామాగ్రి చేస్తాను, వడ్రంగి. నేను బడికి వెళ్తాను, విద్యార్థి విద్యార్థినులు. దీనికి చూడండి, మనము సరళ భారతిలోనిది. నేను పాఠాలు చెప్తాను, ఉపాధ్యాయుడు. నేను ఉత్తరాలు ఇస్తాను, తపాలా బంట్రోతు. నేను పరీక్ష చేసి మందులు ఇస్తాను, వైద్యుడు లేదా వైద్యురాలు. నేను కుండలు చేస్తాను, కుమ్మరి. నేను వెండి బంగారు నగలు చేస్తాను, కంసలి. నేను కొయ్య సామాగ్రి చేస్తాను, వడ్రంగి. నేను బడికి వెళ్తాను, విద్యార్థి విద్యార్థినులు.